slbc ప్రమాదం 2 రోజుల్లో ఆపరేషన్ పూర్తి చేస్తాం, మంత్రి ఉత్తమ్. సో మీరు చూసుకున్నట్లయితే slbc tunnel వద్ద సహాయక చర్యలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సొరంగ మార్గంలో చిక్కుకున్న 8 మందిని కాపాడేందుకు 2 రోజుల్లో ఆపరేషన్ పూర్తి చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ప్రెస్ మీట్ పెట్టారు. అయితే ప్రమాద స్థలికి చేరుకునేందుకు సమగ్ర ప్రణాళికతో ముందుకెళ్తున్నట్లు వివరించారు. దేశ సరిహద్దుల్లో టన్నెల్స్ నిర్మించే నిపుణులు, ఎక్కడ టన్నెల్ ప్రమాదం జరిగినా సహాయక చర్యలో పాల్గొన్న ఎక్స్పర్ట్స్ను తీసుకొచ్చి వారి సాయం తీసుకుంటున్నామని తెలిపారు. సహాయక చర్యలు మరింత వేగవంతం చేస్తున్నాం. గ్యాస్ కట్టర్తో కట్ చేసి దెబ్బతిన్న టీబీఎంను వేరు చేస్తాం. slbc పూడికలోకి వెళ్లాలని నిర్ణయించాం. మట్టి నీరుతో పేరుకుపోయిన సిల్ట్ను అయితే పూర్తిగా తొలగించాలని నిర్ణయించాం. ప్రకృతి విపత్తులను రాజకీయం చేసి లబ్ధి పొందాలనుకునే వారి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. దేశ విదేశాల్లో ఉన్న టన్నెల్ ఎక్స్పర్ట్ సూచనలతో ముందుకు వెళ్తున్నాం. సొరంగంలో చిక్కుకున్న 8 మందిని కాపాడటమే లక్ష్యం అని చెప్పేసి ఈయనైతే అన్నారు. ఖచ్చితంగా 2 రోజుల్లో అయితే వారిని అయితే కాపాడతామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.